ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, పౌర్ణమి తిథి, అమావాస్య తిథి, పంచమి, అష్టమి తిథుల్లో మనం చేసే ఏ పరిహారమైనా, ఏ పూజైనా, ఏ మంత్రమైనా చాలా మంచి ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతున్నాయి. అలాగే ఈ రోజు మనం చూడబోయే ఒక విషయం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక చిన్న మంత్రం మనకు ధనం నాలుగు దిక్కుల నుంచి కూడా మనం చేసే పని ఏ పనైనా సరే ఆ పని చేసేటప్పుడు మనకు అన్ని వైపుల నుంచి డబ్బు, ధనం అనేది మనకు ధనాదాయం అనేది ఎక్కువగా రావాలి, మన ఇంట్లో ధనం అనేది ఎక్కువగా ఉండాలి అని అనుకొని మనం చేసే ఒక చిన్న పని, ఆ పనితోటి ఒక చిన్న మంత్రం అనేది మనం చెప్పుకున్నట్లయితే, చిన్నదేం కాదు ఫ్రెండ్స్, కొంచెం మంత్రం ఏమో పెద్దదే, కానీ ఈ మంత్రం అనేది మనం ప్రతిరోజు కూడా ఇరవై ఏడు సార్లు మనం చెప్పుకుంటూ ఉన్నట్లయితే మనం ఊహించని డబ్బు మన ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగి ధనవంతులుగా మార్చే ఒక మంత్రం, ఒక విషయం అనేది ఈ రోజు మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పినట్లుగా చేసి ఆ మంత్రం అనేది మనం ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు మనం చెప్పుకున్నట్లయితే మనకు ఎటువంటి అప్పులున్నా కూడా అన్నీ తీరిపోయి మన ధనాభివృద్ధి అనేది కలిగి మనం చేసే వ్యాపారం అనేది వృద్ధి ఇంతింత స్థాయికి వెళ్ళి చాలా అభివృద్ధి చెందుతుంది. మీరు వ్యాపార స్థలంలో చేయొచ్చు, లేదంటే మన ఇంట్లోనే చేయవచ్చు, ఎక్కడైనా చేయవచ్చు, మీరు ఉన్న చోటు నుంచి కూడా చేయవచ్చండి. మీరు ఏదన్నా పనిలో, ఉద్యోగంలో ఉన్నా కూడా ఆ ఉద్యోగ స్థలంలో చేసినా కూడా మీకు ఆ ఉద్యోగంలో మంచి మంచి ఇంక్రిమెంట్స్ రావడం కానీ, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం కానీ, మంచి జీతం పెరగడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. మనం ఏ పని చేసినా ధనాదాయం కోసమే చేస్తాం. మనం ధనం అనేది సంపా సంపాదించుకోవాలి, సంపాదించిన డబ్బు అనేది మన చేతిలో నిలవాలి. దీనికోసమే కదండి మన ప్రయత్నాలు. మనం నిద్ర లేచిన మొదలుకొని మనం డబ్బుతోనే పని, మనం ఏ పని చెయ్యాలన్నా డబ్బుతోనే, ఏం ఆలోచించకుండా డబ్బు ఉంటేనే మనం ఏమన్నా పని చేయగలమేమో అని ఆలోచిస్తూ ఉంటాం. అలాంటి డబ్బుని మనం వశం చేసుకోవడానికి, అయస్కాంతంలా మనకు వచ్చి చేరడానికి మనం చేసే ఈ చిన్న పరిహారం అండి. ఏం చెయ్యాలి అంటే ప్రతిరోజు కూడా మీరు ఉదయం కానీ లేకపోతే సాయంత్రం కానీ ఫస్ట్ మనం అమ్మవారికి లక్ష్మీదేవి ఒక దీపం అనేది పెట్టుకొని, మామూలుగా మనం లక్ష్మీదేవి అనే కాదండి, మన పూజ గదిలో ఉదయాన్నే స్నానం చేసి దీపం పెట్టుకుంటాం, లేదంటే సాయంత్రం వేళలో సంధ్యాదీపం పెట్టుకుంటాం. అలా దీపం పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనం ఒక రాగి చెంబు కానీ, లేదంటే ఒక ఇత్తడి చెంబు కానీ, లేదంటే ఒక స్టీల్ చెంబు కానీ, వీలైతే వెండి చెంబు కానీ, ఎవరికి ఏది అవైలబుల్లో ఉంటే ఆ చెంబును తీసుకొని ఆ చెంబు నిండా నీళ్లుని తీసుకోవాలి ఫ్రెండ్స్. నీళ్లు తీసుకున్న తర్వాత దాంట్లో ఒక స్పూన్ కల్లుప్పు, అర స్పూను పసుపు అనేది వేసి ఆ నీళ్ళని బాగా కలపాలి. అలా కలిపి ఉంచిన నీళ్ళని మనం రెండు చేతులతో పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు మనం పఠించాలి. లేదు మేము పఠించలేమండి, మేము రాసుకుంటాము అంటే గనక చాలా మంచి ఫలితం ఉంటుంది. అలా రాసుకున్నా కూడా నీళ్లను మనం పట్టుకొని మన కోరిక మనసులో సంకల్పం అనేది అమ్మవారికి చెప్పుకోవాలి. అమ్మా, నా ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగించి నేను ధనాదాయం పొందే విధంగా నన్ను ఆశీర్వదించు తల్లి, నీ లక్ష్మీ కటాక్షం అనేది నాకు కావాలి, నన్ను అనుగ్ర అనుగ్రహించు లక్ష్మీదేవి అని చెప్పి ఆ అమ్మను వేడుకొని, ఇలా మనం వేడుకున్న తర్వాత చెంబు నీళ్లను కింద పెట్టేసి మీరు రాయాలనుకునే వాళ్ళైతే ఇరవై ఏడు సార్లు ఈ మంత్రాన్ని మనం రాసుకోవచ్చండి. లేదు అనుకుంటే మనం వారాహి అమ్మవారికి పరిహారాలకి మంత్రాలకి ఒక నోట్బుక్ పెట్టుకొని ఉంటాం కదా, కొత్తగా చూసే వాళ్ళైతే ఇప్పటి నుంచే ఒక నోట్బుక్ పెట్టుకోండి. ప్రతిరోజు మనం పేపర్లో కాకుండా ఒక నోట్బుక్లో కనుక పెట్టుకున్నట్లయితే మనకి ఎప్పుడైనా ఏమైనా సమస్య వచ్చినా కూడా ఆ మంత్రాన్ని మనం చూసుకొని రిపీట్ చేసుకోవచ్చు, వీడియోనే చూడాల్సిన అవసరం లేదన్నమాట. కాబట్టి ఈ మంత్రాలన్నీ కూడా ఒక నోట్బుక్లో మనం గ్యాదర్ చేసిన దానివల్ల మనకు కష్ట సమయంలో మనం కష్టం అనిపించినప్పుడు ఆ మంత్రాన్ని మనం బుక్ తీసుకొని మనం ఆ మంత్రాన్ని చదువుకోవడం వల్ల మనకు ఒక మనోధైర్యం అనేది ఉంటుందండి, మనకు నమ్మకం అనేది కలుగుతుంది. ఆ ధైర్యం మనకు వచ్చినప్పుడు మనకు ఎలాంటి బాధకు కూడా మనం లోనవ్వం అన్నమాట. ఎంత బాధ వచ్చినా కూడా ధైర్యంగా తట్టుకొని నిలబడి అమ్మవారిని మనం ప్రార్థించినట్లయితే మనకు ఆ సమస్య నుంచి గట్టెక్కగలుగుతాం. కాబట్టి ఇప్పుడు చదువుకోవాలి, రాసుకోవాలి అనుకున్న వాళ్ళు బుక్లో రాసుకోండి. లేదు మేము చెప్పుకుంటాము అంటే కూడా ఇప్పుడు నేను చెప్పాను కదండి, ఒక చెంబులో కళ్ళు ఉప్పు, ఒక స్పూన్ కల్లుప్పు, అర స్పూన్ పసుపు వేసి కలిపిన నీళ్లున్నాయి కదా, అవి చేతిలో పట్టుకొని ఈ యొక్క మంత్రాన్ని ఒక ఇరవై ఏడు సార్లు చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఆ మంత్రం ఏంటి అంటే ఓం నమో భగవతి పద్మ పద్మావతి ఓం హ్రీం శ్రీం పూర్వాయ దక్షిణాయ పశ్చిమాయ ఉత్తరాయ అనుపూర్వ సర్వజన వస్యం గురు స్వాహ. ఇంకొకసారి చెప్తాను చూడండి. ఓం నమో భగవతి పద్మ పద్మావతి ఓం హ్రీం శ్రీం పూర్వాయ దక్షిణాయ పశ్చిమాయ ఉత్తరాయ అనుపూర్వ సర్వజన వస్యం గురు స్వాహ. అంతేనండి. ఎంతో బాగుంది కదా చదువుతుంటే ఈ మంత్రం. అంతేనండి, మనం ప్రతిరోజు చదువుకున్నట్లయితే మన కంఠస్థం అయిపోతుంది అన్నమాట, మనకు నోటీడ్ అయిపోతుంది అలా. అంతేనండి ఆ మంత్రం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఇరవై ఏడు సార్లు ఇలా పఠించి అప్పుడు మనం పఠించిన తర్వాత ఆ నీళ్ళని ఉదయం పూజ చేసి ఇలా చెప్పుకున్నట్లయితే సాయంత్రం వేళ ఆ చెంబులో నీళ్ళని తీసుకొని మీ ఇంట్లో అంతా లోపల హాల్లో, బెడ్రూమ్లో, కిచెన్లో మీ నాలుగు మూలలు అన్నిట్లో చల్లుకుంటే మీరు ఏదైనా వ్యాపారం చేసే ప్లేస్లో మీరు ఒక వ్యాపారం మీకు మంచి ఆదాయం రావాలన్నా కూడా అక్కడ కూడా చల్లుకోవచ్చు. ఆఫీస్లో కూడా మీ ఆఫీస్ అంతా కూడా చల్లుకుంటే చాలా మంచిది. ఏ వ్యాపారమైనా వ్యాపార స్థలమైనా సరే అక్కడ చల్లుకుంటే గనక మీకు అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మీకు జనాలు రాబడి అనేది పెరుగుతుంది. జనాలు వస్తేనే కదండి మీకు వ్యాపారం అనేది సక్రమంగా జరుగుతుంది. కాబట్టి జనాల్ని ఆకర్షించి ధన ఆకర్షణ అనేది జరుగుతుంది, అభివృద్ధి అనేది కూడా జరుగుతుంది. మీరు ఎంత లేనివారైనా ఎంత దిగజారిపోయినా కూడా మీరు ఉన్న స్థితి నుంచి వ్యాపారం అనేది దిగజారిపోయినా నష్టాల్లో కూరుకుపోయినా కూడా మీకు అంతా మంచిగా జరిగి మీకు మంచి ధనాభివృద్ధి అనేది జరుగుతుంది. ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ముందు ముందు మీ జీవితాల్లో కలిగే మార్పు అనేది మీరే చూస్తారు. అదే ఫ్రెండ్స్ ఈ రోజుటి వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ బాగా యూస్ఫుల్ అవుతుంది, బాగా నచ్చుతుందని నేను చెప్పాను. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరికొందరి అమ్మవారి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి అండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై వారాహి మాత.